నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పి4 కార్యక్రమాన్ని ఉగాది పర్వదినాన అమరావతిలోనే ప్రారంభించారని గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి అన్నారు. బుధవారం మండల కేంద్రమైన మేడికొండూరు బస్టాండ్ సెంటర్ వద్ద గల వేణుగోపాలస్వామి దేవస్థానం ఆలయంలో నిర్వహించిన పి4 కార్యక్రమానికి హాజరయ్యారు.
అందరికీ కూడా తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన మార్గదర్శులు, తర్వాత బంగారు కుటుంబాలు, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. మనకి ఈ సంవత్సరము ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన జిల్లాలోనే అమరావతిలో ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ పి4 అనే ప్రోగ్రామ్ ఆ రోజు ఉగాది రోజు లాంచ్ చేయడం జరిగింది. సో మీరు ఈ పి4 అనేది ఏంటి అని చూస్తే మనకి ముందు స్వర్ణాంధ్ర అనేది కూడా మనం ఒకసారి దాని గురించి కూడా మాట్లాడుకోవాలి. సో మనకి ఆంధ్ర రాష్ట్రంని ఒక స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద ప్రణాళికని ముందుకు పెట్టింది. సో ఈ ప్రణాళిక ఏంటంటే 2024 లోపు మనము ఒక అగ్రగామి రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో, చాలా రంగాల్లో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో, అంటే ప్రతి సంవత్సరం కానీ 5 ఇయర్స్ కానీ ఏం అచీవ్ అవ్వాలి, 25 ఇయర్స్లో ఏం అచీవ్ అవ్వాలి అనేది ఇదంతా కూడా ఒక ప్లానింగ్ అనేది పూర్తిగా నడుస్తుంది. దాంట్లో ఒక భాగం ఏంటంటే దాంట్లో 10 సూత్రాలు అని మనకి గైడింగ్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఈ ప్రిన్సిపల్లో ఒక ప్రిన్సిపల్ ఏంటంటే జీరో పావర్టీ, అంటే పేదరికం అనేది పూర్తిగా మనము ఉండేలాగా చేయాలి అనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశము. సో ఈ జీరో పావర్టీ అని మాట్లాడినప్పుడు ఏంటంటే పేదరికం అనేది మనం ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిన 70 సంవత్సరాల పైన అయినా ఇంకా మనము చూస్తూనే ఉన్నాం. అంటే తగ్గినప్పటికీ ఇంకా ఏదో ఒక ఫ్యామిలీ ఏదో ఒక రకంగా పేదరికంలో ఉన్నారు. సో ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాలు మాత్రము సహాయం చేస్తే ఇన్ని సంవత్సరాలు చూస్తూ వస్తున్నాం, తగ్గినప్పటికీ పూర్తిగా పోలేదు. ప్రైవేట్లో కూడా చాలా మంది సంస్థలు కానీ, సిఎస్ఆర్ ద్వారా వ్యక్తులు కానీ, ఎన్జిఓస్ కానీ చాలా మంది వాళ్ళ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా పూర్తిగా దాని నిర్మూలం అనేది కాలేదు. సో అందుకే ఇప్పుడు ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే పబ్లిక్, ప్రైవేటు, పీపుల్ ముగ్గురు కలవాలి, ముగ్గురు పార్ట్నర్షిప్ లో రావాలి అనే ఉద్దేశంతోనే ఈ పి4 అనేది ముందుకు తీసుకొని రావడం జరిగింది. సో గవర్నమెంట్ కలవాలి, ప్రైవేట్ వ్యక్తులు కలవాలి, ప్రజలు కలవాలి, అందరు కలిసి ఒక పార్ట్నర్షిప్లో చేస్తే మాత్రమే దీని నుంచి మనం బయటపడగలుగుతాము అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం అనేది ముందుకు పెట్టింది. సో ఈ కార్యక్రమం చేసే ముందు కూడా మనం I think March నెలలో సచివాలయం సిబ్బంది ద్వారా అందరు ఫ్యామిలీస్కి సర్వే అనేది నిర్వహించాం. సో సర్వేలో ఏంటంటే మనకు ఆటోమేటిక్గా ఇప్పుడు ఫ్యామిలీస్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకి 5 ఎకరాల పైన పొలం ఉంది, లేకపోతే వాళ్ళకి 4 వీలర్ ఉంది, కార్ ఉంది, పెద్దవాళ్ళు, ఇట్లాంటి ఫ్యామిలీస్ అందరినీ తీసేశారు. ఎందుకంటే ఆబ్వియస్లీ వాళ్ళంతా ఆల్రెడీ సొసైటీలో ఒక మంచి స్థానంలో ఉన్నట్టే. సో ఇట్లా ఈ సర్వేలో మనము ఎవరైతే నిజంగానే ఫ్యామిలీస్ నీడ్లో ఉన్నారో, ఇప్పుడు మనకు వాళ్ళకి వేరియస్ గవర్నమెంట్ స్కీమ్స్ రావాల్సిన వాళ్ళు, లేకపోతే ఇంకా కూడా సొంత ఇల్లు లేదు, లేకపోతే ఇంటి సొంత అప్పుడప్పుడు కొంతమందికి ఊరు బయట ఏదైనా ఇల్లు ఉన్నప్పటికీ కూడా ఆ ఇంటికి వాటర్ కనెక్షన్ కూడా ఉండదు. సో ఇట్లా అంటే బాగా ఇబ్బందుల్లో ఉన్న ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేయడానికి ప్రయత్నం చేశారు. అండ్ దీంట్లో ఇంకా కూడా చూస్తే మనకి సపోజ్ ఫ్యామిలీలో భర్త చనిపోయారు, భార్య పిల్లలు మాత్రమే ఉన్నారు. సో విడో ఉన్న ఫ్యామిలీ అనుకోండి, ఇంకా కొంచెము అంటే స్ట్రెస్, ఎందుకంటే యూజువలీ ఫ్యామిలీలో ఇద్దరు ఉన్న తల్లి తండ్రి ఇద్దరు ఏదో ఒక రకంగా ఫ్యామిలీకి కాంట్రిబ్యూట్ చేస్తారు ఆర్థికంగా కానీ చూసుకోవడంలో కానీ. బట్ ఒక పేరెంటే ఉన్నప్పుడు భారం అనేది పెరుగుతుంది. సో ఇట్లా వేరియస్ క్రైటీరియా పెట్టుకొని ఈ బంగారు కుటుంబాలని ఆ సర్వేలో చేసిన అన్ని ఫ్యామిలీస్ నుంచి సెలెక్ట్ చేయడం జరిగింది. సో ముందుగా ఆ లిస్ట్ అనేది ఇవాళ ఈ మేడికొండూరు 1 సంబంధించి కానీ 2 సంబంధించిన సచివాలయం లిస్ట్ని పూర్తిగా మీకు డిస్ప్లేలో పెట్టడం జరిగింది. సో ఈ డిస్ప్లే ఎందుకు చేస్తున్నామంటే మీరందరూ కూడా ఆ లిస్ట్ అంగీకరిస్తున్నారా లేదా అనే దానికోసం డిస్ప్లే చేస్తున్నాము. సో కొంతమంది అంటే సర్వేలో ఏదో ఇన్ఫర్మేషన్ తప్పుపడ్డము, ఇంకేదో రకంగా అంటే నిజంగానే వాళ్ళు అర్హులు కానీ లిస్ట్లో రాలేదు, లేకపోతే వాళ్ళు అనర్హులు కానీ లిస్ట్లో ఎక్కారు, లేకపోతే మీరే స్వయంగా ఇదే మన పేరు ఉంది మనకంతా బాగానే ఉంది కదా మాకు అక్కర్లేదు అనేది కూడా ముందుకు రావచ్చు. సో ఇట్లా ఈ లిస్ట్ అనేది మేము డిస్ప్లే చేస్తున్నాము. సో గ్రామ సభ అయిన తర్వాత 2-3 డేస్ లిస్ట్ మనకి డిస్ప్లేలో ఖచ్చితంగా ఉంటుంది. సో ఊరు వాళ్ళందరూ కూడా మీరు ఉన్న పేర్లు కూడా మీది మనది ఉందా లేదా కావాలా వద్దా అనేది చూసుకోవచ్చు. ఇంకెవరిదన్నా ఉన్నారు వీళ్ళ అర్హులు, వీళ్ళ పేరు రాలేదు, ఇంకెవరో ఉన్నారు వీళ్ళ అనర్హులు వీళ్ళని తీసేయాలి, అట్లా ఏదన్నా ఉన్నా కూడా మనకి సచివాలయంలో అర్జీ ఇస్తే మనం మళ్ళీ వెరిఫై చేసి డిలీషన్ లిస్టు, కొత్తగా చేర్పించిన లిస్టు కూడా మళ్ళీ మీ అందరికీ కూడా పబ్లిక్గా ఊరు అందరికీ కూడా తెలియపరుస్తాము. సో అది ఫస్ట్ యాక్టివిటీ. రెండోది మనం ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే అందరూ కూడా మాట్లాడారు, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మనతో షేర్ చేసుకున్నారు. ముందుగా ఇక్కడికి వచ్చి మాట్లాడినప్పుడు మీరు చూస్తే బంగారు కుటుంబాలు లేడీస్ ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. సో వాళ్ళకి అంటే మీరు అక్కడ మాట్లాడినప్పుడు అందరికీ కూడా అర్థమై ఉంటుంది.
ఎటువంటి అవసరాలు ఉన్నాయి అనేది చూస్తే ఒక 3 రకాల కింద మనం క్లాసిఫై చేయొచ్చు. ఒకటి, వాళ్ళకి కొన్ని అవసరాలు ఉన్నాయి, కానీ వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తను చెప్పింది మాకు మేము ముగ్గురు నలుగురు కాపురము ఫ్యామిలీస్ ఒకే ఇంట్లో ఉంటున్నాము అని. సో వాళ్ళకి బేసిక్లీ ప్రభుత్వం నుంచి అందరికీ కూడా విడివిడిగా ఇళ్ళ స్థలం కానీ ఇల్లు కానీ కావాలి. సో ప్రభుత్వం నుంచి మాకు పలానా రిక్వైర్మెంట్ ఉంది అనేది ఒక కైండ్ ఆఫ్, అంటే అది ఒక కేటగిరీ, ఇట్లాంటి అవసరం ఉన్న ఫ్యామిలీస్ ఉండొచ్చు. రెండోది చూస్తే తను మాట్లాడిన లేడీ తను మాకు లోన్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాము, గేదెలు కొనడానికి ట్రై చేస్తున్నాము అని చెప్పారు. ఇది వచ్చి డైరెక్ట్ గా అంటే ఇది కూడా ప్రభుత్వంతో సబ్సిడీతో కూడింది అయి ఉండొచ్చు, లేకపోతే డైరెక్ట్ గా బ్యాంకుకి వెళ్ళినప్పుడు ఇంటి లోన్ ఇవ్వటం లేదు, ఇట్లాంటి అంటే సొసైటీతో ఉన్న సమస్య అయి ఉండొచ్చు. మూడోది చూస్తే ఆవిడ అడిగింది ఊరు వాళ్ళు పిల్లలు స్కూల్కి రావడానికి వాగు పొంగినప్పుడు ఇబ్బందిగా ఉంది, రోడ్డు బ్రిడ్జ్ కావాలి అనేది. సో అంటే నీడ్ అనేది వ్యక్తిగతంగా ఉండొచ్చు, కమ్యూనిటీ పరంగా ఉండొచ్చు. వ్యక్తిగతంగా ఉన్నప్పటికీ కూడా.